Alu paneer kurma.
Yes,
so దీన్ని ఎలా తయారు చేయాలో తెలుసుకోబోయే ముందుగా కావాల్సిన పదార్థాలు చూసేయండి. ఉడికించిన బంగాళదుంప ముక్కలు 1 కప్పు, పన్నీర్ తురుము అరకప్పు, ఎండు కొబ్బరి పావు కప్పు, గసగసాలు పావు కప్పు, తరిగిన ఉల్లిపాయ 1, తరిగిన పచ్చిమిరపకాయలు 2, అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 టీ స్పూన్, ఉప్పు కారం తగినంత, ధనియాల పొడి 1 టీ స్పూన్, గరం మసాలా 1 టీ స్పూన్, పెరుగు పావు కప్పు, కొత్తిమీర కొద్దిగా, నూనె 2 టేబుల్ స్పూన్లు. కావాల్సిన పదార్థాలు నోట్ చేసుకున్నారు కదా. మరి ఇప్పుడు ఎలా తయారు చేస్తారో తెలుసుకుందాం. రాజుగారు, ఎలా స్టార్ట్ చేయాలి?
చూపిస్తున్నానండి. సో ఇక్కడ ముందుగా ఏంటంటే నేను కొబ్బరి గసగసాలు ఓకే కొంచెం దూరగా వేయించి పేస్ట్లా చేసి పెట్టామండి.
ఓకే
సో ఇది ముందు రెడీ చేసి పెట్టేసుకోవాలి.
ఓకే, అది ముందే రెడీ చేసి పెట్టుకోవాలి.
సో కొద్దిగా నూనె పోసుకొని
ఓకే
ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయలు,
ఓకే
ఓకే, దీంతో పాటుగా అల్లం వెల్లుల్లి పేస్ట్. ఓకే,
ఓకే,
ఇప్పుడు దీంట్లో ఉప్పు, కారం, అలాగే మనం ముందుగా సిద్ధం చేసి పెట్టుకున్న ఎండు కొబ్బరి పొడి, గసగసాల పేస్ట్.
గసగసాల పేస్ట్. సో ఇది ఈ పేస్ట్ మంచి ఫ్లేవర్ కదండి ఈ కుర్మాకి టోటల్గా.
అవునండి, ఎస్ అండి.
ఓకే
ఓకే, ఇది కొంచెం మనకు మసాలా కొంచెం ఉడకాలండి.
ఓకే, ఉడికినట్టేనండి.
ఓకే అండి.
ఓకే, జస్ట్ ఆ పచ్చి వాసన అది పోయి అంత కలిసిపోతే చాలు.
అంటే దీంట్లో కూడా మనకు తెలుస్తుందండి, ఈ కార్నర్లోంచి మనకు ఆయిల్ రిలీజ్ అవుతూ ఉంటుంది.
అవును.
సో అది ఇండికేట్.
ఓకే,
ధనియాల పొడి, పెరుగు
పెరుగు పెరుగు మనం అప్పుడు పెరుగు వేసేస్తే సరిపోతుందా లేకపోతే ముందు బాగుంటుంది?
కొంచెం పుల్లగా ఉంటే బాగుంటుంది.
ఓకే
దీంట్లో ముందుగా ఉడికించి పెట్టుకున్న బంగాళదుంప ముక్కలు,
ఓకే. ఆలు పన్నీర్ అన్నిట్లోకి తింటారు కదండి, రైస్ చపాతీస్, అలాగే ఇది కూడా తీసుకోవచ్చు కదండి.
రైస్, చపాతీ. ఎస్ అండి.
ఓకే
దీంట్లో కొద్దిగా నీళ్ళు యాడ్ చేద్దాం.
ఓకే. రాజుగారు, బంగాళదుంపలు ఆల్రెడీ మనం ఉడకపెట్టి వేసేసినవే కదా.
అవునండి,
సో ఇప్పుడు ఇవి ఎంతసేపు ఉడకాలంటారు?
కొద్దిసేపు అయితే సరిపోతుందండి, ఎందుకంటే ఆ మసాలా ఫ్లేవర్స్ కొంచెం ఆ ముక్కలకు పట్టుకుంటే సరిపోతుంది.
పట్టుకుంటే సరిపోతుంది. ఓకే
సో కాస్త ఉడుకుతూ ఉంది కదా.
ఓకే.
సో ఇప్పుడు పన్నీర్ తురుము.
సో ఇందులో అసలైన ఫ్లేవర్ పన్నీర్.
ఎక్కువగా ఏంటంటే కర్రీస్లో మనం పన్నీర్ యాడ్ చేసుకున్నప్పుడు ముక్కల కింద యాడ్ చేసుకుంటూ ఉంటాం. సో ఇక్కడ తురుము వేసుకుంటున్నాం, అంటే గ్రేవీలోకి వచ్చేస్తుంది మనకు.
అవునవును. ఓకే.
చివరగా గరం మసాలా.
ఓకే అండి, స్మెల్ చాలా బాగా వస్తుంది కదా.
అవును, మసాలా యాడ్ అవ్వగానే చాలా మంచి స్మెల్ వస్తుందండి.
సో చివరిగా కొద్దిగా కొత్తిమీర ఇక్కడ కూడా చల్లుకొని, ఓకే అండి, చివరికి మళ్ళీ కొంచెం కొత్తిమీర.
గార్నిష్.
ఓకే అండి, kurma ready.
Okay, Alu paneer kurma ready అయిపోయిందండి.
మీ Abhiruchi.